ప్రైజ్అలాడ్ యేసు క్రీస్తు దివ్యనామంలో ఉదయకాల సమయంలో ప్రభుతో ప్రతిదినం అని కార్యక్రమాన్ని ప్రతిరోజు వీక్షిస్తున్నా మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు దేవుని బిడ్డలారా ప్రతిరోజు మీరు వీక్షిస్తున్నారు చాలా సంతోషం ఈ లింక్ కూడా ఇతరులకు షేర్ చేయవలసిందిగా వారు కూడా దీవించబడవలసిందిగా ప్రభునామంలో కోరుతున్నాను దేవుని బిడ్డలారా ఉదయకాల సమయంలో దేవుని సన్నిధిలో ఉండాలని నాకు ఆశ ఉంది బ్రదర్ ప్రార్థన చేయాలని ప్రార్థనలు ఎక్కువ ఉండాలని వాక్యం అధికంగా చదవాలని ఆశపడుతున్నాను కానీ ఎందుకో ఆశ అయితే ఉంది కానీ అనుసరించలేకపోతున్నాను నా జీవితంలో ఆశ ఉంది కానీ ఎక్కువ గడపలేకపోతున్నాను అని ఆయన సన్నిధిలో గడపలేని ఆ యొక్క పరిస్థితులను బట్టి బాధపడుతున్నావా దైకాల సమయంలో ఒక లక్షణం నీలో నాలో ఉండగలిగితే ఆయన సన్నిధిలో ఆ ఒక్క గుణమే మనల్ని ఎక్కువగా నివసింపజేస్తుంది ఏంటో చెప్పమంటారా దావిదు రాసిన కీర్తన నూట నలభైవ అధ్యాయం పదమూడవ వచ్చినం నీ సన్నిధిని నివసించేది ఎంత అద్భుతమైన మాట యథార్థంగా జీవిస్తే అంట దేవుని సన్నిధిలో మనం ఎక్కువగా గడపగలం యథార్థత లేనివాడు దేవుని ప్రేమించలేడు దేవుని సన్నిధిలో ఉండలేడు ప్రార్థన చేయాలని ఆశ ఆసక్తి ఉన్నా కూడా ప్రార్థనలో గడపలేడు కనీసం ఒక అధ్యాయం బైబిల్ చదివితే విసుకొస్తుంది కారణం ఏంటంటే యథార్థత లేని కారణాన అయితే యథార్థవంతులంటా ఆయన సన్నిధిలోనే నివసిస్తారు ఉదయకాల సమయంలో ఇంతవరకు వేషధారిగా లేకపోతే ఇంతవరకు దేవుడు అంటే ఇష్టం ఉండి ఇష్టం లేనట్లుగా అటు లోకంలోనూ దేవుళ్ళలోనూ ఉండి యథార్థత లేకుండా జీవించావా ఇప్పుడే వాక్యం వింటున్న ఈ సమయంలోనే క్షమాపణ కోరి ప్రభావ యథార్థవంతుడిగా జీవిం చేయి ఆయన వాడగలిగితే యథార్థవంతుడిగా ఆయన నిన్ను జీవింపజేస్తారు తద్వారా దేవుని సన్నిధిలో ఎక్కువగా గడపగలవు అట్లు నీవు నీ కుటుంబం దేవుని సన్నిధిలో యథార్థవంతులుగా ఉండి ఎక్కువగా గాక పరిశుద్ధుడా తండ్రిని కొందనాలు యథార్థవంతులు నీ సన్నిధిలో నివసించదురు ప్రొబ్బా ఉదయకాల కాల్ ఎంతమంది అయితే మమ్మలు కూడా యథార్థవంతులుగా జీవింపజేయ ప్రభుని ప్రార్థన చేస్తున్న వారిని జ్ఞాపకం చేసుకొని నీ సన్నిధిలో అత్యధికంగా జీవింపజేయమని నివసింపజేయమని ఏ సునామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి గాడ్